అమ్మ సోడే ఓయా, అందరికి ఒక్కొక్కటి ఉంటే నీకు పది ఉన్నాయి.
బోలో శంకర్ భగవానికి. దశ కంఠుడనే రావణసురుడను దశ దిశలెల్లా గెలిచెదరా. శశి సమ సుందర భుజబలవంతుడ శంకరునకు ప్రియ భక్తుడరా. రవి రాక్షకాచనుండరానే రావణ బ్రహ్మ రాజునురా. రవి రాక్షకాచనుండరానే రావణ బ్రహ్మ రాజునురా. పుణ్యతిథి మా తల్లియురా లక్ష బ్రహ్మ మా జనకుడురా. గజేంద్ర దించిన కుబేంద్ర దీనుడు విభీషణుడు నా తమ్ముడురా. చంద్రుని విక్రమ వాడి నా తమ్ముడు కుంభ కర్ణుడురా. మాయ దూరిని వరాల పుత్రిక మండోదరి నా భార్యయురా. మంద తంతములు మైమలు వెరిగిన మైరావణ నా మామయురా. మైరావణ మా మామయురా మా తంగి మాయత్తయురా. ముల్లోకములు ఎల్లగ తిరిగే సుగంధి నాదగు చెల్లెలురా. లంక ద్వారముల కావలి ఉండే లంకిని నా పెద్ద చెల్లెలురా.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు. ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు. ఇచ్చిది లోపల పేరుగాంచిన అక్షయుండు నా చిన్ని కుమారుడు. పాపమనక పరతీలను బట్టి పట్టి చెరల బంధించదరా. పట్టి చెరల బంధించదరా. పట్టి చెరల బంధించదరా. నవగ్రహాలను పెట్టకు బదులుగా నడిచే తంటలు కట్టిదిరా. నవగ్రహాలను మెట్లకు బదులుగా నడిచే తంటలు కట్టిదిరా. ముప్పది ఆరు కోట్ల దేవతలు గట్టిగానే తెరపట్టిదిరా. గట్టిగానే తెరపట్టిదిరా. గట్టిగానే తెరపట్టిదిరా. గనగన గనగన గంటలు మోగగ దేవతారాజం పేలితిరా. గనగన గనగన గంటలు మోగగ దేవతారాజం పేలితిరా. ధన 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 తనుండరానే ధనాధికారికి ధన్యుడరా. రే సేవక,
ఓ ఎందుకున్నావు నువ్వు సావక?
ఏ ఏమింటివిరా?
అమ్మ సోడు పాంచలు నేను గాల్లో అంటాను, నువ్వు బాగా బెదిరియకు, నాకు బియ్యం అవుతుంది. నీది ఒక్కొక్క గుడ్డు గిత్తగిత్తుండేది.
ఏ గుడ్రా సేవక?
కన్నుగుడ్లు కన్నుగుడ్లు పోయి అవి ఒక్కొక్క కన్నుగుడ్డు గిత్తగిత్తుండేది.
రే సేవక,
నాకు భయం అవుతుంది. మళ్ళీ పది రోజులు ఇరవై గుడ్లు చూస్తే భయం కదా.
రే సేవక, నా యొక్క నామం వినుటివా?
అయ్యా మొత్తం
అతల సుతల పాతాల రసాతల తలాతల పాదాలను జయించేవాడను లంకాపురం పాలించేవాడి రావణ బ్రహ్మ నా యొక్క నామము వినుటివా సేవక?
రావణ బ్రహ్మే, రావణ బ్రహ్మ అచో పటేల సలాం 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 మహారాజా వారి సలాం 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 సలాం
రావణ బ్రహ్మ.
మా తోడు నేను గిట్టున్నాం అనుకున్న గిట్ట ఎప్పుడు వచ్చినదా? పటేలా రావణ బ్రహ్మ
ఆ సేవక రావణ బ్రహ్మరావు
మనకు పెళ్ళి అయిందా?
పెళ్ళయిందా?
నిన్నెవరు చేసుకున్నారా? ఒక్క తలకాయ ఉన్న వాళ్ళతోనే వాళ్ళ తలకాయ అంతా ఖరాబ్ అవుతుంది. అద్రముడ కొడుకు తాగుతాడు ఒక తింటలేడు. ఈ పది తలలని చేసుకున్నారా?
అరే సేవక
ఆమె మా తల్లి మొక్కాలి. మనకి ఆయన పొలగాళ్ళు అయినా కొడుకులు
ఉన్నారు ఉన్నారు ఇద్దరు ఉన్నారు.
ఎవరెవరు?
ఇంద్రజిత్తు అక్షయుడు నా యొక్క ఇద్దరు కుమారులు ఉన్నారు.
ఇంకా
లంకిని
లంకిన ఆమె ఎట్లుంటుంది?
లంకిని సుగంధకు ఇద్దరు నా యొక్క చెల్లెలు రా, ఇద్దరు చెల్లెలు.
ఇద్దరు చెల్లెళ్ళ
కుంభకర్ణుడు విభీషణకు ఇద్దరు నా యొక్క కుమారులు.
ఓ పెద్ద దెబ్బలు కావు.
పెద్దదే బాలురా సేవక.
నీకు ఇద్దరు తమ్ములు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు ఇద్దరు చెల్లెళ్ళు, కానీ భార్య ఒక్కతేనా?
ఇద్దరు తమ్ములు, ఇద్దరు కొడుకులు, ఏయ్ ఇద్దరు చెల్లెళ్ళు, భార్య ఒక్కటి.
అబ్బో ఇంకా బయట ఎంతమంది ఉన్నారు?
బయట అరవై వేల మంది ఉన్నారు రా సేవక.
ఓయ్యా అరవై వేల అరవై వేల మంది
అరవై వేల మంది భార్యలు ఉన్నారు రా సేవక.
ఉంటారు ఉంటారు. మా శ్రీనాథ్ డాక్టరు అయితే నాకు ఓయ్యా ముళ్ళ గుచ్చింది. నాకు ముళ్ళు గుస్తానే డాక్టర్ దగ్గర పోదామని మంచిగా దొరుకుతున్నాడు అనిపిస్తాను. పటేలా ఇప్పుడు ఎటు పోతానువే?
ఇప్పుడు మా సభా మందిని వెళ్తున్నా సేవక.
అలాగే రా, అలాగే మహారాజ్.
ఏ సేవక, ఇప్పుడే మారీసు బాబులను తాడకుని ఇప్పుడే పిలిపించుము
మార్చే శుభాబులను అయ్యా నీ ఆజ్ఞ మేరకు పిలిపిస్తా, అక్కడ కూర్చోండి.
తాడకి. అలాగే సేవక.